శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వ్యాపారము బాగా జరగాలి అని అనుకునేటువంటి వాళ్లకు ఎటువంటి పరిహారం చేసుకుంటే వ్యాపారాలు బాగా జరుగుతాయి అనేటువంటిది ఇక్కడ ప్రాధాన్యతగా చెప్పుకోవాల్సినటువంటి అంశం. అయితే వ్యాపారం ఎటువంటి వ్యాపారము, పరిహారం ఎటువంటి వ్యాపారము అన్నప్పుడు వ్యాపారం కూడా ఎటువంటి వ్యాపారము అనేటువంటిది ఆలోచన చేయాలి. అయితే నేను చెప్పేటువంటి రెమెడీలు ఖచ్చితముగా నిజానికి మేలు జరుగుతాయి. అయితే ఇందులో ఒకవేళ మీ గ్రహస్థితులు కూడా బాగుండాలి కదా, అవి కూడా చూసుకోవాలి. అది ఇది రెండు సమన్వయం చేసుకుని చేసుకుంటే వ్యాపారాలు అనేటువంటివి ఒక ఉన్నతమైనటువంటి దిశ వైపు నడవటానికి మేలు జరుగుతుంది. ఎందుకంటే నా దగ్గర ప్రతిభ ఉండొచ్చు, నేను గొప్పవాడిని అయి ఉండొచ్చు, కానీ నేను కూర్చొని జపము చేసేటువంటి స్థానము కూడా గొప్పదై ఉండాలి కదా. నేను నేను జపము చేసేటువంటి మహనీయుణ్ణి అని నేను ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేస్తే ఆ జపానికి ఫలితం రాదు. ఆ కూర్చునేటువంటి స్థానాన్ని బట్టి కూడా ఉంటుంది కదా అనేటువంటిది కొంచెం మనం ఆలోచించాల్సినటువంటి విషయం. అందువలన ఈ వ్యాపారాలు అనేటువంటివి నేను చెప్పేటువంటిది మీరు చేసుకోండి, రెమెడీలు జరుగుతాయి. ఏది ఏమైనా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు అవి చూసుకొని ఒక్కసారి వ్యాపారాలు బాగా జరిగేట్టుగా ఆలోచనలు చేసుకునే విధానం ఒకటి మొదట. ఇది ఎటువంటి వ్యాపారమైనా, ఒక వస్త్ర దుకాణాలైనా, కిరాణా షాపు వాళ్ళైనా, బంగారు షాపులైనా, ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి, అనేక రకాల దుకాణాలు ఉన్నాయి కదా సమాజంలో, ఎన్నో ఉపయోగపడేటువంటి ఉంటాయి కదా. ఎటువంటి వ్యాపారమైనా, ఏ వ్యాపారస్తులైనా కూడా వ్యాపారం వ్యాపారమే, బిజినెస్ బిజినెస్ అనేటువంటి ఒక పదం. ఏదో ఒక బ్రతుకు తెరువు కోసం ఒక వ్యాపారం అని పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటారు సమాజంలో. బాగా జరుగుతుండే గురువు గారు మొన్నటిదాకా మా హోటల్ చాలా బాగా జరిగేది, ఇప్పుడు ఎవరు రావటం లేదు. మా దగ్గర గుడ్డలు చాలామంది కొనుక్కునే వాళ్ళు, ఎవరు రావటం లేదు. మా కిరాణా షాపులో బాగా జరుగుతుండే గురువు గారు, రోజుకు ఐదు వేలు పదివేలు అయ్యేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు కూడా కావడం లేదు. ఇలాంటివి ఏవేవో అడుగుతూ ఉంటారు. ఇలాంటి వ్యాపారాల్లో అన్నిట్లో కూడా ఎందుకు మనకు తేడాలు వస్తాయి అంటే, మన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు కూడా అందరూ శుచి శుభ్రత, స్నానాలు చేసి, సహజంగా అందరూ స్నానాలు చేసి పవిత్రతగా రావాలని వస్తారు. అంటూ ముట్టు మైల అనేటువంటివి తెలుసో తెలియకో కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర ఏముంది లేని పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. లోకము కదా మరి, జనావళి ఎవరి అనుకూలం కొద్దీ వాళ్ళు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు.
అలాంటి సమయాల్లో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి జరుగుతాయి. అందువలననే నిరంతరము భక్తుల తాకిడి ఉండేటువంటి దేవాలయాలకు అప్పుడప్పుడు సంప్రోక్షణ అనేటువంటిది పెట్టి మొత్తం ఆలయ శుద్ధి అని చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు చేసినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ దానికి పవిత్రత ఏర్పడుతుంది. మరి ఈ షాపుల్లో వాటిల్లో ఇట్లాంటి వాటిల్లో ఇప్పటికీ చాలామంది శుక్రవారం శుక్రవారము బ్రాహ్మణులను పిలిచి పూజ చేయించడము కానీ లేదా వాళ్లే పూజ చేసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా షాపుల్లో మీకు మీరు చేసుకోవడము పూజ అనేటువంటిది కరెక్ట్ కాదు. ఒక బ్రాహ్మణ్ణి శుక్రవారం శుక్రవారము పిలిచి తగిన మంత్రోచ్చారణతో చేసుకోవటం అనేటువంటిది చాలా అవసరము, అదొక విధానం. అయితే మరి వ్యాపారాలు బాగా జరగాలి, మాకు ఈ వ్యాపారము బాగా జరిగితే మేలు జరుగుతుంది అని అనుకునేటువంటి వాళ్లకు ఏం చేసుకుంటే బాగుంటుంది అని గనక ఒక్కసారి మీరు ఆలోచన చేసినట్టయితే నేను చెప్పబోయేది ఏమిటంటే, ఒక తెల్లటిది క్లాత్ తీసుకోండి. ఆ తెల్లటి క్లాత్లో ఒక మూడు బిల్వదళాలు, అంటే మూడు మూడు ఆకులు ఉండేటువంటిది బిల్వదళాలు. బిల్వం అంటే తెలుసు కదా, మూడు ఆకులు ఉంటాయి. ఆ బిల్వదళము చిన్నది శ్రీఫలం అని దొరుకుతుంది. బిల్వము యొక్క కాయనే శ్రీఫలం అంటారు దాన్ని. అలా ఆ బిల్వం కాయను ఒక చిన్న కాయను తీసుకొని అందులో పెట్టుకొని మీరు పెట్టుకున్న తర్వాత ఒక ఏడు కాయిన్స్ అందులో వేసుకొని ఆ తెల్లగుడ్డలోనే మూడు బిల్వదళాలు, ఒక చిన్న బిల్వము కాయ, ఏడు కాయిన్స్ రూకలు, ఏడు రూకలు, ఏడు పసుపు కొమ్మలు అందులో వేసి ఒక మూట కట్టేసి ఆ మూటకు ఆరు అగరబత్తీలు వెలిగించి ఆ మూటకు పొగ చూపించి మీ ఇంటి దేవుడు ఎవరైతే అది, లేకపోతే లక్ష్మీదేవిని అనుకోవటం. ఆ పొగ దానికి చూపిస్తున్నంతసేపు లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు ఏమనుకుంటారు, మహాలక్ష్మీదేవి నమః, లేదా నాకు తెలుగులో నాకు ధనం బాగా రావాలి, వ్యాపారం బాగా జరగాలని కానీ మీ ఇష్టం ఏమన్నా అనుకోండి కాక, కాసేపు అలా పొగ చూపిస్తూ అనుకొని అది మీరు గల్లా పెట్టే ఉంటుంది. మామూలుగా ఇలా తెరుచుకొని ప్రతి వాళ్లకు దాంట్లో డబ్బులు వేసుకొని ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. ఎక్కడైనా కూడా అది వ్యాపారం చేసుకునేటువంటి స్థలాల్లో ఉంటుంది. అది దాంట్లో లోపల పెట్టుకోండి.
అది ఇదంతా కూడా ఏ రోజు చెయ్యాలి అనేటువంటిది ఉంటుంది. ఇదంతా కూడా మీరు చేయవలసినటువంటి రోజు ఏమిటి అంటే మంగళవారం నాడు చేయండి. మంగళం మహత్, అంతే, ఇంకేం లేదు. మంగళవారం రోజు కనుక అది లోపల పెట్టుకునేసి మీరు రోజు మామూలుగా ఈ వ్యాపారం దానికి దాంట్లోకి మీరు వెళ్ళంగానే ముందు దాన్ని తీసి దాన్ని ఒక్కసారి దాని మీద చేయి పెట్టి లక్ష్మీ మహాలక్ష్మీదేవిని ఒక్కసారి మనసులో తలుచుకొని కాసేపు అది తీసి మళ్ళీ లోపలికి జరిపేసి అలా నమస్కారం చేసుకొని టేబుల్కు కూర్చోండి. తప్పకుండా మీకు విపరీతముగా జనము రావటము, తప్పకుండా మీకు వ్యాపారం బాగా జరగడము అనేటువంటిది జరిగి తీరుతుంది. మనకు చిత్తశుద్ధితో మంచి మనస్సుతో అనుకుంటే జరగనిదంటూ ప్రపంచంలో ఏదీ లేదు కాక. ఈ పని చేయండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.